Welcome to BSN studies. So మనకు తెలంగాణలో టెట్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. సో ఈసారి మనకు అంటే డిఎడ్ బిఎడ్ చేసిన విద్యార్థులకే కాకుండా ఇన్ సర్వీస్ అయిన టీచర్స్, స్కూల్ అసిస్టెంట్స్ కావచ్చు, జిహెచ్ఎంస్, గెజిటెడ్ హెచ్ఎంస్ కావచ్చు, ఎస్జిటి అండ్ ఎల్ఎఫ్ఎల్ హెచ్ఎంస్, అంటే ఎవరైనా కూడా ఇన్ సర్వీస్లో ఉన్న వారు కూడా టెట్ని compulsory within two years within two ఇయర్స్లో క్వాలిఫై కావాల్సిందిగా మనకు ఒక నోటీస్ అయితే రావడం జరిగింది. సో మరి ఎస్జిటిస్, ఎల్ఎఫ్ఎల్ హెచ్ఎంస్, స్కూల్ అసిస్టెంట్లు, జిహెచ్ఎంస్, సో ఇన్ సర్వీస్ అంటే అప్ టు అంటే రిటైర్మెంట్కు టూ త్రీ ఇయర్స్ వరకు ఉన్న, దాని కింద కింద రిటైర్మెంట్స్ ఒక more than three four years ఉన్న రిటైర్మెంట్స్ వాళ్ళు కూడా మనకి ఇక్కడ టెట్ అయితే క్వాలిఫై కావాల్సి ఉంటుంది. సో మరి సిలబస్ ఏ విధంగా ఉంటుంది, ఎవరు ఏ టెట్ రాయాల్సి ఉంది, ఏ పేపర్ రాయాల్సి ఉంటుంది అనేది క్లియర్గా డిస్కస్ డిస్కస్ చేద్దాం. సో ఎస్జిటి అంటే secondary grade teacher, one to fifth class వరకు బోధించే టీచర్స్ అండ్ అదేవిధంగా ఎల్ఎఫ్ఎల్ హెచ్ఎంస్, వీళ్ళందరూ పేపర్ వన్ క్వాలిఫై కావాల్సి ఉంటుంది టెట్. సో అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్స్ అండ్ అదేవిధంగా జిహెచ్ఎంస్, జిహెచ్ఎంస్ అంటే గెజిటెడ్ హెడ్ మాస్టర్స్ ఉంటారు కదా, కాంప్లెక్స్ హెడ్ మాస్టర్, వాళ్ళందరూ పేపర్ టూ క్వాలిఫై అవ్వాల్సి ఉంటుంది. సో మరి పేపర్ వన్లో ఏ సిలబస్ ఉంటుంది, పేపర్ టూలో ఏ సిలబస్ ఏ ఏ సిలబస్ ఉంటుంది అనేది క్లియర్గా డిస్కస్ చేద్దాం. సో అదేవిధంగా మన ఈ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మారుతున్న ఎగ్జామ్ ఓరియంటేషన్ క్వశ్చన్స్ ఏ విధంగా వస్తున్నాయి అనేది కంప్లీట్గా మన ఛానల్ యొక్క కమ్యూనిటీ పోస్ట్లో రెగ్యులర్గా టెట్ టు డిఎస్సికి సంబంధించి క్వశ్చన్స్ అయితే ఒక టూ టూ ఇయర్స్ నుండి అయితే మనం అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీరు వెళ్ళి వాటిని ఫాలో కావచ్చు. సరే, పేపర్ వన్ పేపర్ వన్లో ఏ సబ్జెక్ట్ ఎన్ని మార్క్స్ ఉంటుంది అనేది డిస్కస్ చేద్దాం. ఫస్ట్ సైకాలజీ ఉంటుంది. అంటే డైట్ డైట్ అంటే డిఈడి చేసిన సిలబస్ ప్రకారం మనకు ఇక్కడ థర్టీ మార్క్స్ రావడం జరుగుతుంది. నెక్స్ట్ అదేవిధంగా తెలుగు సబ్జెక్ట్ ఈ ట్వంటీ ఫోర్ అనేది కంటెంట్, అసలు సిలబస్ ఎక్కడి వరకు చదవాల్సి ఉంటుంది. సో పేపర్ వన్ అనేది వన్ టు ఫిఫ్త్ క్లాస్ వరకు ఉన్న సిలబస్ను బేస్ చేసుకొని up to six to tenth class వరకు ఉన్న రిలేటెడ్ టాపిక్స్ అన్ని, అంటే వన్ టు ఫిఫ్త్ క్లాస్లో ఉన్న టాపిక్స్ అవి టెన్త్ క్లాస్ వరకు ఉన్నా కూడా అవి వాటిని మనం చదవాల్సి ఉంటుంది. అంటే one to fifth major syllabus. So major సిలబస్లో అవి లింక్ టాపిక్స్ ఉంటాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సెన్స్ ఆర్గాన్స్ ఉంది, సెన్స్ ఆర్గాన్ ఫిఫ్త్ క్లాస్ ఈవీఎస్లో ఉన్నది అనుకుందాం. సో అదే అదే టాపిక్ టెన్త్ క్లాస్లో ఉన్నా కూడా దాన్ని మనం చదవాల్సి ఉంటుంది. సో అదేవిధంగా తెలుగులో ఈ ట్వంటీ ఫోర్ అనేది కంటెంట్ అండి. నెక్స్ట్ ఈ సిక్స్ మార్క్స్ అనేది మెథడాలజీ నుండి క్వశ్చన్స్ అయితే రావడం జరుగుతుంది. నెక్స్ట్ అదేవిధంగా ఇంగ్లీష్ సబ్జెక్ట్, ఇంగ్లీష్లో కూడా సేమ్ ట్వంటీ ఫోర్ మార్క్స్ వచ్చేసి కంటెంట్ ఉంటే సిక్స్ మార్క్స్ అనేవి మెథడాలజీ నుండి వస్తుంది. సేమ్ మ్యాథ్స్లో కూడా అంతే, twenty four marks six marks. Next E V S అంటే సైన్స్ అండ్ సోషల్ కలిపి ఎన్విరాన్మెంట్ సైన్స్ అంటాం మనం ఇక్కడ. సో ఇక్కడ కూడా ట్వంటీ ఫోర్ మార్క్స్ కంటెంట్ నుండి వస్తే సిక్స్ మార్క్స్ అనేవి మనకు మన మెథడాలజీ నుండి రావడం జరుగుతుంది. సో మరి ఇన్ service teachers for example fifty five years fifty above ఉన్న ఇయర్స్, ఒక ట్వంటీ థర్టీ ఇయర్స్ సర్వీస్ చేసిన టీచర్స్ మరి సడన్గా జనరేషనే చేంజ్ అయిపోయింది. సో ఈ జనరేషన్లో ఏ విధంగా క్వశ్చన్స్ రావడం వాళ్ళు ఫేస్ చేయగలుగుతారా అనే సందేహాలు మీకుంటే మీరు ఏ విధంగా చదవాల్సి ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది, క్వశ్చన్స్ ఏ విధంగా మారిపోయినాయి అంటే మీరు రాసినప్పుడు ఏ విధమైన క్వశ్చన్స్ ఉన్నాయి, ప్రజెంట్ ఏ విధంగా క్వశ్చన్స్ ఉన్నాయి, మనం అన్ని క్లియర్గా డిస్కస్ చేద్దాం. సో ఇప్పుడు మనకు ఎస్సీ అండ్ ఎస్టీలకు మనకు పేపర్ వన్లో సిక్స్టీ మార్క్స్ అయితే రావాల్సి ఉంటుంది. టెట్ పేపర్ వన్ క్వాలిఫై కావాలంటే సిక్స్టీ మార్క్స్ రావ రావాల్సి ఉంటుంది. నెక్స్ట్ అదేవిధంగా బీసీ క్యాండిడేట్స్కు సెవెంటీ ఫైవ్ మార్క్స్ రావాల్సి ఉంటుంది. మనకు జనరల్ ఓసీలో నైంటీ మార్క్స్ అయితే వస్తే మనం పేపర్ అనే పేపర్ వన్ అనేది క్వాలిఫై అవడానికి అవకాశం ఉంటుంది. కనీసం సిక్స్టీ మార్క్స్ రావాలంటే ఈ ఐదు సబ్జెక్ట్లో any three any three subjects మనం పర్ఫెక్ట్గా చేస్తే మనకు ఈ మనం ఈజీగా సిక్స్టీ ఈ సెవెంటీ ఫైవ్ అంటే ఈ ఎస్సీ ఎస్టీ బీసీ క్యాండిడేట్స్ అయితే ఈజీగా క్వాలిఫై కావడానికి అవకాశం ఉంటుంది. పర్ఫెక్ట్గా ఎనీ త్రీ పర్ఫెక్ట్గా చూసుకుని remaining two syllabus remaining two subjects మనము ఒక ఫిఫ్టీ పర్సెంట్ యావరేజ్గా ప్రిపేర్ అయినా కూడా మనం ఎస్సీ ఎస్టీ బీసీ అంటే sixty to seventy five marks అనేవి ఈజీగా రావడానికి అవకాశం ఉంటుంది. అండ్ అదేవిధంగా ఓసీ క్యాండిడేట్స్ అయితే ప్రతి సబ్ సబ్జెక్టు కూడా కొంచెం క్లుప్తంగా చదవాల్సి ఉంటుంది. సో అదేవిధంగా నెక్స్ట్ ఇక్కడ school assistant and G H M S gazetted head master వీళ్ళు పేపర్ టూ అనేది క్వాలిఫై కావాల్సి ఉంటుంది. సో ఇక్కడ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది, ఇక్కడ కూడా సేమ్ క్వాలిఫై మార్క్స్ ఉంటుందండి. ఎస్సీ ఎస్టీలకు సిక్స్టీ మార్క్స్ రావాల్సి ఉంటుంది, బీసీలకు సెవెంటీ ఫైవ్ మార్క్స్ రావాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ ఓసీ క్యాండిడేట్స్కి మనకు నైంటీ మార్క్స్ వస్తే క్వాలిఫై ఉంటుంది. సో మరి సిలబస్ ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా చదవాల్సి ఉంటుంది, ఇక్కడ కూడా మనము టెన్త్ క్లాస్ వరకు ఉన్న కంప్లీట్ సిలబస్ను చదవాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఫస్ట్ ఇక్కడ సైకాలజీలో థర్టీ మార్క్స్ ఉంటుంది. మొత్తం పేపర్ వన్ కానీ పేపర్ టూ కానీ డ్యూరేషన్ వచ్చేసి two hours thirty minutes. Okay, అంటే వన్ ఫిఫ్టీ మినిట్స్ వరకు మనకు అవకాశం ఉంటుంది మొత్తం వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్కి. నెక్స్ట్ తెలుగు, తెలుగులో ట్వంటీ ఫోర్ కంటెంట్ ఉంటే సిక్స్ వచ్చేసి మెథడాలజీ ఉంటుంది ఇక్కడ వరకు. నెక్స్ట్ ఇంగ్లీష్ కూడా అంతే అండి, ట్వంటీ ఫోర్ కంటెంట్ ఉంటే సిక్స్ మెథడాలజీ ఉంటుంది. అంటే ఈ మూడు సబ్జెక్టులు అందరికీ సేమ్ ఉంటుంది. సో నెక్స్ట్ ఎవరికి డిఫరెంట్ ఉంటుంది అంటే సైన్స్ పేపర్ రాసే వారికి మ్యాథ్స్ అండ్ సైన్స్లో ఫార్టీ ఎయిట్ కంటెంట్ ఉంటే ట్వెల్వ్ అనేది ఇక్కడ మనకు మనకు మెథడాలజీ నుండి క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. అంటే మ్యాథ్స్ అండ్ సైన్స్ పేపర్ రాసేవారు సైకాలజీ, తెలుగు, ఇంగ్లీషు ఈ మ్యాథ్స్ అండ్ సైన్స్ ఇక్కడ వరకు చదువుకోవాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ వీరు కాకుండా కంప్లీట్గా సోషల్, ఇప్పుడు మ్యాథ్స్ సబ్జెక్ట్ ఉన్నవారు కూడా ఈ నాలుగు పేపర్లు ఈ నాలుగు సబ్జెక్టులు చదవాల్సి ఉంటుంది. నెక్స్ట్ అదేవిధంగా సైన్స్ సబ్జెక్టు బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు కూడా ఈ నాలుగు పేపర్లు చదవాల్సి ఉంటుంది సబ్జెక్ట్స్. నెక్స్ట్ సోషల్ ఉన్నవారు psychology thirty marks, Telugu thirty marks, English thirty marks. Next social, ఇట ఓన్లీ సోషల్, సోషల్ అనేది ఫార్టీ ఎయిట్ కంటెంట్ వస్తే ట్వెల్వ్ అనేది మెథడాలజీ మనకు అంటే ఎగ్జామ్లో పేపర్ వస్తుంది. సో ఇప్పుడు ఇంతకుముందు డైరెక్ట్ క్వశ్చన్స్ అనేవి డైరెక్ట్ క్వశ్చన్ క్వశ్చన్ చదవగానే ఆప్షన్ డైరెక్ట్ చేయాలి చేయడానికి ఒక ఆస్కారం ఉండే క్వశ్చన్స్ అయితే వచ్చేది. సో ఇప్పుడు మారుతున్న జనరేషన్కి అనుగుణంగా అప్లికేషన్ మెథడ్ అంటే ఒకటే క్వశ్చన్లో రెండు మూడు అప్లికేషన్ క్వశ్చన్స్ ఇచ్చి వాటిని ఎలిమినేషన్ మెథడ్లో మనము ఫైండ్ అవుట్ చేయాల్సి ఉంటుంది. అట్లాంటి ఆ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ మనకి ఇప్పుడు ఇప్పుడు అంటే two thousand twenty three four ఆ టెట్లో నోటిఫికేషన్ నుండి అయితే మనకు మనం తరచుగా చూడడం జరుగుతుంది. సో మీరందరూ ఖచ్చితంగా క్వాలిఫై కావాల్సి అంటే సిక్స్టీ మార్క్స్ వచ్చేసి S C S T candidates sixty marks రావాల్సి ఉంటుంది, బీసీ క్యాండిడేట్స్కి సెవెంటీ ఫైవ్ మార్క్స్, ఓసీ క్యాండిడేట్స్కి నైంటీ మార్క్స్ రావాల్సి ఉంటుంది. సో మీరు ఏదైనా సరే ఏ మెటీరియల్ ఫస్ట్ ప్రిఫరెన్స్ వచ్చేసి తెలుగు అకాడమీ బుక్స్ మనం చదవాల్సి ఉంటుంది. సరే మీకు అంత టైం సమయం లేదు అనుకున్నప్పుడల్లా ఒక మంచి ప్రైవేట్ పబ్లికేషన్ బుక్స్ తీసుకోవడం తీసుకుంటే మనము తీసుకొని కూడా ఎక్కడైనా కూడా సిక్స్టీ పర్సెంట్ సిలబస్ మనం పర్ఫెక్ట్గా పర్ఫెక్ట్గా మరి ఇన్ సర్వీస్ ఇన్ సర్వీస్లో ఉన్న టీచర్స్ సిక్స్టీ పర్సెంట్ సిలబస్ పర్ఫెక్ట్గా చదివితే ఈజీగా మనము క్వాలిఫై అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ మనము అదే ఫ్రెష్ డిఎస్సి క్యాండిడేట్స్ అయితే వాళ్ళకు డిఎస్సి ఎగ్జామ్లో వెయిటేజ్ ఉంటుంది కాబట్టి మనం స్కోర్ అనేది ఇంప్రూవ్ చేయడానికి అక్కడ అంటే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఓన్లీ క్వాలిఫై ఉంటే ఎటువంటి సమస్యలు ఉండవు. మనకు సుప్రీంకోర్టు ప్రకటన ప్రకారం మనం ఇన్ సర్వీస్లో ఉన్న ప్రతి ఒక్క టీచర్ కూడా మనకు టెట్ క్వాలిఫై అవ్వాలనే నిబంధన ఉన్నది కాబట్టి మీరు ఇప్పటి నుండే టెట్ మనకు ప్రిపరేషన్లో అవ్వండి. మనకు ఎగ్జామ్స్ వచ్చేసి జనవరి థర్డ్ నుండి జనవరి థర్టీ ఫైవ్ వరకు మనకు ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ ఉన్న సమయంలో sixty sixty percent of syllabus మీరు పర్ఫెక్ట్గా చేయగలిగితే అంటే ఏ సబ్జెక్ట్లో కూడా మీకు మీకు అంతో ఇంత కనీస నాలెడ్జ్ ఉంటుంది కాబట్టి ఒక త్రీ సబ్జెక్ట్స్ అంటే ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు మీరు పర్ఫెక్ట్గా చదవగలిగితే మీరు ఈజీగా క్వాలిఫై కావడానికి అవకాశం ఉంటుంది. సరే మీకు ప్రీవియస్ క్వశ్చన్స్ ఏ విధంగా ఉండేటివి, నెక్స్ట్ అదేవిధంగా ఏ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ వస్తున్నాయి అనేది కూడా మనకు మన ఛానల్ యొక్క డిస్క్రిప్షన్లో కమ్యూనిటీకి సంబంధించిన కమ్యూనిటీ ఫోల్డ్లో మనకు క్వశ్చన్స్ అనేవి రెగ్యులర్గా అప్లోడ్ చేయడం చేయడం జరుగుతుంది. మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వండి. అదేవిధంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you one and all.